చందుర్తి మండలం ఎన్గల్ గ్రామంలో క్రైస్తవులతో కలిసి నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్.
ఈ సందర్భంగా చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేసిన అనంతరం క్రైస్తవులతో కలిసి కేక్ కట్ చేసి నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ తన గెలుపు కోసం చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేసిన పాస్టర్లకు కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని తెలిపారు. క్రైస్తవులకు ఎటువంటి సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తానని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఆ యేసు ప్రభు దీవెనలు ప్రజలందరిపై ఉండాలని కోరుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
పాస్టర్ ప్రసాద్ గాని లేకపోతే పెద్దలు ప్రభాకర్తో పాటు వచ్చినప్పుడు నాలుగు గంటల వరకు వస్తామని చెప్పని మాట, కానీ ఆ రోజు సమయం సరిపోక సాయంత్రం ఆరైంది. మరిగంట కలిసినప్పటికీ ఇక్కడ అప్పటికే మనవాళ్ళందరూ చూసి వెళ్ళిపోయారంటే నేను ఇక్కడ శాస్త్రి వెళ్ళిపోయి ఇంటి పేరుకి ఎనిమిది గంటల ప్రాంతమైంది. అదే రోజు చెప్పిన మన వాళ్ళందరూ చూసి మీ కొరకంటే క్రిస్మస్ తర్వాత మళ్ళీ ఒకటో తేదీన కూడా ఘనంగా ప్రార్థన మందిరంలో జరుపుతారు కాబట్టి ఆ రోజు రావడానికి ఒంటి గంట వరకు వస్తా అంటే ముందు ఇక్కడ అంటే ఆ రోజు సాయంత్రం మంచి రాలేదు కదా, ఈసారి ముందుగా మీ దగ్గరకు వచ్చిపోదామని వస్తే ఒంటి గంటకే రావడం జరిగింది. ఆ సమయానికి మీరందరూ ఎవరు అందుబాటులో లేరంటే మళ్ళీ రుద్రికి పోయి రావడం, మళ్ళీ ఇది కాస్త ఆలస్యమైంది. అందరికి కూడా శుభాభినందనలు, శుభాకాంక్షలు. ప్రభాకర్ మాట్లాడుతూ మీరంతా కూడా ఈ ప్రాంతంలో ప్రజాసేవ చేసేటువంటి అవకాశాన్ని నా భగవంతుడు నాకు రూపంలో తొంభై ఐదు అవకాశం ఇచ్చినప్పటి నుండి కూడా ఇప్పటి వరకు మీరు మీరు కష్టకాలంలో కానీ ఆయా సందర్భాల్లో నా వెంట నిలబడి మొన్నటి ఎన్నికల్లో నేను ఎమ్మెల్యేగా కావడానికి ఈ గ్రామము కీలక పాత్ర వహించింది. మీరందరూ కూడా కీలక పాత్ర వహించిన మీ అందరికీ కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సందర్భంగా తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి గ్రామ పెద్దలందరూ కూడా, మండల పెద్దలు కూడా చాలా కష్టపడితే నియోజకవర్గంలో మన మండలం అత్యధిక మెజార్టీ. ఈ మండలంలో మనం చేసినటువంటి సేవల గుర్తింపుగా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అన్న కావాలి కాబట్టి ఈసారి గెలిపిద్దామని చెప్పి అందరూ నిలబడి మరి మీ ఆశీర్వాదాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారం రోజుల క్రితమే ప్రపంచవ్యాప్తంగా కూడా క్రిస్మస్ వేడుకలు బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా జరుపుకొని అనేక ప్రార్థన మందిరాల్లో ఆ యేసు ప్రభువును కొలుస్తూ కీర్తనలు కానీ ప్రార్థనలు కానీ పాస్టర్స్ అందించినటువంటి ఆలోచనతోటి.